శ్రీకాకుళం జిల్లా రాజాం వ్యవసాయ మార్కెట్ యార్డులో మాజీ మంత్రి టీడీపీ ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ చేతుల మీదుగా ప్రత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మన రాజాంలోనే ప్రత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించాలని కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకే ప్రారంభించామని, గత వైసీపీ ప్రభుత్వం క్వింటాకు 4,500 ఇచ్చేదని, కానీ మా ప్రభుత్వం రైతుల పక్షాన ఉండి ప్రతి క్వింటాకు 8,110 రూపాయలు ఇచ్చి రైతులను ఆదుకుంటున్న ప్రభుత్వమని ఆయన తెలిపారు.
ఈరోజు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు దీన్ని గమనించి చెప్పిన వెంటనే ఇమ్మీడియట్గా ఇక్కడ ఒక సెంటర్ ఇవ్వడం జరిగింది. దీని ద్వారా రైతులు చాలా ఉపయోగం. ఎందుకంటే ఇప్పటికే దగ్గర ఒక 20,000 ఎకరాలు చుట్టుపక్కల మండలాల్లో పండించే పరిస్థితి నుంచి 6,000 ఎకరాలకి పడిపోవడం జరిగింది. ఇది ఈ పత్తి కొనుగోలు కేంద్రం ప్రవేశపెట్టారు కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ నుంచి డెఫినెట్గా 20 నుంచి 30,000 ఎకరాల వరకు కూడా వెళ్ళే పరిస్థితి వస్తుంది. రైతులు కుటుంబాల్లో ఆనందం వెలువరిస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికే పండించిన వాళ్ళు రైతులందరూ కూడా చాలా సంతోషం వెలపించడమే కాదు, చంద్రబాబు నాయుడు గారు గురించి ఆయన రైతులకు చేసిన సేవ స్మరించుకోవడం చాలా సంతోషంగా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే రెండో విషయం, ఈరోజు రాష్ట్రంలో 3 లక్షల ఇల్లు గృహప్రవేశాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే మన నియోజకవర్గంలో కూడా 200 గృహాలు మరి ఈరోజు చేసుకోవడం జరుగుతుంది. మరి ఎవరైతే గృహాలకు సంబంధించిన యజమానులు ఉన్నారో చాలా సంతోషంగా ఉన్నారు. వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే 50,000 రూపాయలు కూడా ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. అలాగే వారు కట్టుకోవడానికి అన్ని విధాల సహాయ సహకారాలు చేసిన ప్రభుత్వానికి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నారు. చాలా సంతోషం సందర్భంగా తెలియజేస్తున్నారు.